Hello guys, welcome to my channel DivyaBharat_Official. So ఇది నా ఫస్ట్ బ్లాగ్ కాబట్టి ఫస్ట్ టెంపుల్ విజిట్ వీడియో పెడదామని చేశాను. సో మేమైతే కొన్ని డేస్ బ్యాక్ శ్రీశైలం వెళ్ళాము, అప్పుడు షూట్ చేసిన వీడియో ఇది. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో ఇప్పుడు మీకే తెలుస్తుంది. సో ఇది చూసారా, ఇది శిఖరం. సో శిఖరంకి దగ్గరలో ఒక జంగిల్ క్యాంప్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. అయితే ఇదే అనమాట జంగిల్ క్యాంప్. సో ఇక్కడ నుంచి మనం జంగిల్ రైడ్కి వెళ్తున్నాము. అయితే ఇది వచ్చేసి ఇష్టకామేశ్వరి టెంపుల్కి తీసుకెళ్తారనమాట వాళ్ళ జీప్లోని. సో అయితే డైలీ ఇక్కడ వన్ ట్వంటీ మెంబర్స్ని మాత్రమే అలో చేస్తారనమాట టెంపుల్లోకి. అయితే మనకు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుందన్నమాట మనం అక్కడ రీచ్ కావడానికి.
అయితే చూసారా అన్ని వెహికల్స్ ఎలా ఇక్కడికి వచ్చి ఆగిపోయాయో. సో ఇదే అనమాట లాస్ట్. సో ఇక్కడ నుంచి ఒక మనం ఒక ten to fifteen minutes walk చేయాలన్నమాట. ఒక హాఫ్ కిలోమీటర్ అంత ఉంటుంది.
Hi guys. Hi.
చూసారు కదా, ఆల్మోస్ట్ రీచ్ అయ్యామన్నమాట టెంపుల్ దగ్గరికి. నేను అక్కడక్కడ రా వీడియోస్ కూడా పెడుతున్నాను. అంతే అనమాట, చిన్నగా ఉంటుంది టెంపుల్, గృహలో ఉంటుంది, మనం కూర్చొని పోయేంతలానే ఉంటుంది అనమాట. సో ఇదే అనమాట అమ్మవారి గుడి. లోపలికి వెళ్ళాక మనల్ని అందరినీ కూర్చోబెట్టి అక్కడ హారతిస్తారు. సో అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి నుదుటిన మనం బొట్టు పెడితే మన స్కిన్కి ఎలా అయితే మెత్త మెత్తగా ఉంటుందో, సో అమ్మవారి నుదుట కూడా మనం బొట్టు పెట్టినప్పుడు అలానే ఉంటుందంట. ఇప్పుడు నేను ఏదైతే మీకు ఈ చెట్టు చూపిస్తున్నానో, ఈ చెట్టు దగ్గర మనం ఇష్టంగా ఏదైనా కోరిక కోరుకొని అది అక్కడ కట్టినామనుకో ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందంట.
అయితే ఇక్కడికి వచ్చిన భక్తులకి అడవిలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కలిసి ఈ భక్తులందరికీ భోజనాలు పెడతారనమాట, ప్రసాదం లాగా. సో అది జరుగుతుంది ఇక్కడ. అందరూ అక్కడ కూర్చొని తింటున్నారు. ఎలాగైతే నడుచుకుంటూ వచ్చామో అలాగే వెళ్ళాలన్నమాట ఆ జీప్స్ దగ్గరికి. సో అదెవరంటే మా అమ్మ అండ్ మా అన్న అనమాట. సో మేము ఎలాగైతే నడుచుకుంటూ వచ్చామో అలాగే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. వన్స్ అందరూ వచ్చిన తర్వాత జీప్ స్టార్ట్ అవుతాయి అనమాట. సో నేను మీకు అదే చూపిస్తున్నాను. ఒకదాని వెనుక ఒకటి వస్తూ ఉంటాయి. సో ఇదనమాట నా ఫస్ట్ వ్లాగ్. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel DivyaBharat_Official. Last వరకు చూసిన వాళ్ళకంతా thank you so much. Keep smiling. Bye.